ఫస్ట్ కనకాంబరం మొక్కలు నాటుకుందాము. ఈ రెండు టబ్బుల్లో నాటుదామండి కనకాంబరం మొక్కలు. నేను చాలా మొక్కలు నాటానండి కనకాంబరం మొక్కలు. ఇప్పుడు కూడా నాటుతున్నాను. మన గార్డెన్లో చాలా మొక్కలు ఉంటాయి, చాలా పూస్తాయండి పూలు. ఇంకా కనకాంబరం పూలు. రెండు మొక్కలు వేద్దాము ఒక్కొక్క దానిలో. ఇంకా బాగా పుయ్యాలండి పూలు, కనకాంబరం పూలు మన గార్డెన్లో. కనకాంబరాలు, సన్నజాజులు, విరజాజులు, మల్లెపూలు ఇవన్నీ పుయ్యాలి. చామంతులు అయితే బాగా పూస్తున్నాయండి. ఈ టబ్బులో నాటుతున్నాను. కొంచెం లోపలికి పెడితే బాగా నాటుకుంటాయి. ఇవి పెద్ద మొక్కలండి, ఇవి కొంచెం చిన్న మొక్కలు. నాటేశానండి కనకాంబరాలు. ఇంకొకటి ఉందండి చిన్న మొక్క, ఈ మొక్కను కూడా నాటేద్దాము. ఇందులో అయితే 3 మొక్కలు వేసాను. మొత్తం 5 మొక్కలండి కనకాంబరం మొక్కలు నాటేశాను.
మొక్క పెట్టిన తర్వాత టైట్గా అదిం పెట్టాలండి మట్టిని, లూజు లేకుండా. అప్పుడు బాగా నాటుకుంటాయి మొక్కలు. కనకాంబరం మొక్కలు నాటేశాను. ఇప్పుడు టమాటో మొక్కలు నాటుదాము. ఇవి పొగడు బంతి అండి. చూసారా టమాటా మొక్క ఎంత హెల్దీగా ఉందో, పెద్ద మొక్క. ఇంకా నాటుకుందాము. చాలా నాటానండి ఈ సంవత్సరం టమాటా మొక్కలు. నారు చాలా వచ్చేసింది, అందుకని ఆ నారు మొత్తం నాటేశాను. ఇంకా టమాటాలు బాగా వస్తాయి మన గార్డెన్లో. ఇంకా 2 మొక్కలు ఉన్నాయి చిన్నవి, ఇవి కూడా నాటేద్దాము. ఇవి చిన్న మొక్కలండి, నాటిన తర్వాత పెద్దవి అవుతాయి. 3 మొక్కలు నాటేశాను టమాటా మొక్కలు. బాగా నాటుకుంటాయండి. ఇప్పుడు చలికాలం కదా, ఏ మొక్క నాటుకున్నా కానీ బాగా నాటుకుంటుంది. చూడండి, కనకాంబరాలు, టమాటా మొక్కలు నాటాను. ఇంకా ఈ డబ్బాలో పొగడు బంతి నాటుకుందాము. ఇవిగోండి పొగడు బంతి, ఇవి నాటుదాము.